నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలోని ఆరు ప్రాణుల ఉపమానం, అంటే భగవానుడు కొన్నిసార్లు ఉపమానాలతో సూత్రాలను చెప్తూ ఉండేవాడు, భిక్షువులకి సులభంగా అర్థం చేసుకుంటారు అని. అదేవిధంగా ఈ సూత్రంలో ఆరు జంతువుల గురించి ఉపమానంతో చెప్పబడింది. భిక్షువులారా, గాయాలతో చీము పట్టిన పుండ్లతో ఒకడు శరవనంలో ప్రవేశించాడు అనుకోండి. దర్భముళ్ళు అతని పాదాలకు గుచ్చుతున్నాయి. శరపత్రాలు అతని గాయాలను, చీము పట్టిన పుండ్లను చీలుస్తున్నాయి. ఈ కారణంగా అతడు ఇంకా ఎక్కువ దుఃఖాన్ని, అసంతోషాన్ని పొందుతాడు. ఇదే విధంగా భిక్షువులారా, ఇక్కడ ఊరిలోనికి లేదా అడవిలోనికి పోయిన భిక్షువు ఇతరులను కలిసినప్పుడు ఈ ఆయుష్మంతుని ఆచరణ, ప్రవర్తన అశుచి గ్రామ కంటకంలా ఉన్నాయి అని అంటారు. దీన్ని బట్టి నిగ్రహం ఉండటాన్ని లేకపోవడాన్ని తెలుసుకోవాలి. అంటే ఎవరైనా ఆల్రెడీ గాయాలతో చీము పట్టిన పుండ్లతోటి మళ్ళీ ఆ ముళ్ళు ఉన్న వనంలోకి ప్రవేశించాడు అనుకోండి, అంటే శరవనం అంటారు. అక్కడ ఉండే ముళ్ళు పాదాలు గుచ్చుతూ ఉంటాయి. ఇంకా అక్కడ ఉండే ఆకులు అతని గాయాలకు ఆ పుండ్లను చీలుస్తూ ఉంటాయి. సో అతడు ఇంకా దుఃఖాన్ని, అసంతోషాన్ని పొందుతాడు. అలాగే ఒక భిక్షువు ఇతరులను కలిసినప్పుడు అడవిలో కానీ ఊరిలో కానీ అప్పుడు ఈ ఆయుష్మంతుని ఆచరణ, ప్రవర్తన అంత మంచిగా లేదు అని అంటే అంటూ ఉంటారు. దీన్ని బట్టి నిగ్రహం ఉండటాన్ని లేకపోవడాన్ని తెలుసుకోవాలి. అంటే ఎవరైనా ఆ భిక్షువుని నీ ఆచరణ సరిగా లేదు, ప్రవర్తన సరిగా లేదు అని అన్నప్పుడు అతడు ఎటువంటి నిగ్రహాన్ని కలిగి ఉన్నాడు, నిగ్రహం కలిగి ఉన్నాడా లేదా అనేది తెలుసుకోవాలి. భిక్షువులారా, నిగ్రహం లేకపోవడం అంటే ఎలా ఉంటుంది? భిక్షువులారా, భిక్షువు ఇక్కడ కంటితో రూపాన్ని చూసి ప్రియ రూపంలో ఆసక్తుడవుతాడు, అప్రియ రూపాన్ని ద్వేషిస్తాడు. ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు.
దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. అలాగే చెవితో శబ్దాలను విని వాటిలో ప్రియమైన విషయాలు అయితే ఆసక్తుడవుతాడు, అప్రియమైన విషయాలు అయితే అంటే అప్రియమైన శబ్దాలు అయితే ద్వేషాన్ని పెంపొందించుకుంటాడు. ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. అలాగే ముక్కుతో వాసనను చూస్తాడు. చూసి మంచి వాసన అంటే ప్రియమైన వాసన అయితే దాని పట్ల ఆసక్తుడవుతాడు, అప్రియమైనవైతే దాన్ని ద్వేషిస్తాడు. ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. అలాగే నాలుకతో రుచులను చూసి ప్రియమైన రుచులైతే వాటి పట్ల ఆసక్తుడవుతాడు, అప్రియమైన రుచులు అయితే వాటిని ద్వేషిస్తాడు. అందువలన అతడు పరిమితమైన అంటే ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. అలాగే శరీరంతో స్పర్శని చూసి ఆ స్పర్శ ప్రియమైందైతే దాని పట్ల ఆసక్తుడవుతాడు, అప్రియమైందైతే కనుక దాన్ని ఆ స్పర్శను ద్వేషిస్తాడు. ఇలా ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. అలాగే మనస్సుతో ధర్మాలను తెలుసుకొని, ధర్మాలు అంటే ఇక్కడ ఆలోచనలు అనే అర్థం, వాటిని తెలుసుకొని ప్రియమైన ధర్మంలో ఆసక్తుడవుతాడు, అప్రియ ధర్మాలని ద్వేషిస్తాడు. ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు.
దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. అంటే ఈ ఇంద్రియాల పట్ల, వాటి విషయాల పట్ల అతడికి నచ్చినవైతే గనక వాటి పట్ల ఆసక్తుడవుతాడు, నచ్చనివైతే గనక ద్వేషాన్ని పొందుతాడు. మరి మనసులో మనసులో అతడికి సంతోషకరమైన ఆలోచనలు వచ్చాయంటే దాని పట్ల ఆసక్తుడవుతాడు, మళ్ళీ మళ్ళీ కావాలి అనుకుంటాడు. ఒకవేళ దుఃఖకరమైన ధర్మాలు అతనిలో ఉత్పన్నమైతే అది వద్దు వద్దు అనుకుంటాడు. ఎందువలన? అతడి ఎరుక లేకుండా అతడి ఈ కాన్షియస్నెస్ కూడా పరిమితమై ఉంది, అంటే ఓపెన్ అవ్వలేదు ఇంకా. సో అందువలన అతడు చిత్త విముక్తిని కానీ ప్రజ్ఞ విముక్తిని కానీ ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధం కావు. సో భిక్షువులారా, ఒకడు వేరు వేరు నివాస ప్రాంతాలకు వేరు వేరు ఆహార భూములకు చెందిన ఆరు ప్రాణులను దృఢమైన తాడుతో కట్టివేస్తాడు అనుకోండి. అంటే వేరు వేరు ప్రాంతాల్లో ఉండే వేరు వేరు ఆహార భూములకు చెందిన, అంటే ఆహారాన్ని తీసుకునేవి వేరు వేరు ఆరు ప్రాణులు, ఆరు జంతువులని ఒక తాడుతో దగ్గర తెచ్చి కట్టేస్తాడు అనుకోండి. పామును పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు. అలాగే మొసలిని పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు. పక్షిని పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు. కుక్కను పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు. నక్కను పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు. కోతిని పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు. బలమైన తాళ్లను మధ్యలో ముడివేసి వదిలిపెడతాడు. అప్పుడు భిక్షువులారా, వేరు వేరు నివాస ప్రాంతాలకు వేరు వేరు ఆహార భూములకు చెందిన ఆ ఆరు ప్రాణులు తమ తమ నివాస ప్రాంతాలకు ఆహార భూములకు పోవడానికి లాగుతూ ఉంటాయి. పాము పుట్టలోనికి పోతాను అని లాగుతుంది, మొసలి నీళ్ళలోకి పోతాను అని లాగుతుంది, పక్షి ఆకాశంలోనికి ఎగురుతాను అని లాగుతుంది, కుక్క ఊరిలోనికి పోతాను అని లాగుతుంది, నక్క శ్మశానంలోకి పోతాను అని లాగుతుంది, కోతి అడవిలోనికి పోతాను అని లాగుతుంది. అలా లాగుకొని ఆ ప్రాణులు అలసిపోయినప్పుడు అవి అందులోని బలమైన ప్రాణిని అనుసరిస్తాయి, దాని వశంలోకి వెళ్తాయి. అదేవిధంగా భిక్షువులారా, శారీరకమైన ఎరుకను అంటే కాయాగతి సతి, శరీరం పట్ల ఎరుకని కలిగి ఉండటం, కాయాగత సతిని పెంపొందించుకొని బహుళం చేసుకొని భిక్షువుని కన్ను నచ్చిన ప్రియమైన రూపాల వైపు లాగుతుంది, నచ్చని విషయాలు ప్రతికూలంగా ఉంటాయి. అదేవిధంగా మిగతా ఇంద్రియాలు కూడా, అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, ఈ శరీరం, అవి వాటికి నచ్చిన విషయాల వైపు లాగుతూ ఉంటాయి. మనసు కూడా నచ్చిన ధమ్మాల వైపు లాగుతుంది, నచ్చని ధమ్మాలు ప్రతికూలమవుతాయి. భిక్షువులారా, నిగ్రహం లేకపోవడం ఈ విధంగా ఉంటుంది. అంటే ఒక ఆరు జంతువుల్ని మీరు కనుక తెచ్చి కట్టిపడేశారు అనుకోండి, అవి బలంగా వాటి నుంచి పారిపోయి, అంటే వదిలించుకొని ఆ తాడుని అవి వాటి స్థానాలకు వెళ్ళాలి అనుకుంటాయి. కానీ అవి ఎంత ప్రయత్నించినా అవ్వకపోతే కొంతసేపటికి అవి అలసిపోతాయి, వాటి శక్తి అంతా కూడా పోతుంది. సో అందులో అప్పుడు ఏం చేస్తాయి, ఒక బలమైన ప్రాణిని అనుసరిస్తాయి, దాని వశంలోకి వెళ్తాయి. సో ఈ విధంగా ఈ ఇంద్రియ విషయాలు కూడా అలాగే జరుగుతాయి. భిక్షువులారా, నిగ్రహం లేకపోవడం అంటే ఈ విధంగా ఉంటుంది. భిక్షువులారా, నిగ్రహం ఎలా ఉంటుంది? భిక్షువులారా, భిక్షువు ఇక్కడ ప్రియ రూపంలో ఆసక్తుడు కాదు, అప్రియ రూపాన్ని ద్వేషించడు. ఎరుకను ఎదుట పెట్టుకొని అపరిమితమైన చేతనతో చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో ఉన్న ఉన్నతమైన అంటే ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరోధమవుతాయి. అలాగే నాలుకలు నాలుకతో రుచులను చూసి వాటి పట్ల ఆసక్తుడు కాదు. ఇంకా వాటి పట్ల అంటే అప్రియమైనవైతే కనుక, అంటే నాలుకతో రుచి రుచి అతడికి ప్రియంగా ఉంటే దాని పట్ల ఆసక్తుడు కాడు, అప్రియంగా ఉంటే దాన్ని ద్వేషించడు. ఎరుకను ఎదుట పెట్టుకొని అపరిమితమైన చేతనతో చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధమవుతాయి. అలాగే శబ్దాల పట్ల కూడా అతడు ప్రియమైన శబ్దాలు అయితే వాటి పట్ల ఆసక్తుడు కాడు, అప్రియమైన శబ్దాలు అయితే వాటిని ద్వేషించడు. ఎరుకను ఎదుట పెట్టుకొని అపరిమితమైన చేతనతో చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధమవుతాయి. అదేవిధంగా ఈ వాసనను కూడా మంచి వాసన అయితే దాని పట్ల ఆసక్తుడు కాడు, చెడ్డ వాసన అయితే దాన్ని ద్వేషించడు. ఎరుకను ఎదుట పెట్టుకొని అపరిమితమైన చేతనతో చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధమవుతాయి. అలాగే ఈ శరీరంతో కూడా ఏదైతే స్పర్శ అతడికి ఆసక్తికరంగా ఉంటుందో, అంటే ఇష్టంగా ఉంటుందో దాని పట్ల ఆసక్తుడు కాడు. ఇష్టం లేని స్పర్శ జరిగినా దానిని ద్వేషించడు. ఎరుకను ఎదుట పెట్టుకొని అపరిమితమైన చేతనతో చి చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో ఉత్పన్నమైన పాప కుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధమవుతాయి. సో అలాగే మనస్సుతో ధర్మాలను తెలుసుకొని ప్రియమైన ధర్మంలో అంటే నచ్చిన ఆలోచనలో ఆసక్తుడు కాడు, అప్రియమైన ఆలోచనలో ద్వేషించడు. ఎరుకను ఎదుట పెట్టుకొని పరిమి అపరిమితమైన చేతనతో చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరుద్ధమవుతాయి. భిక్షువులారా, ఒకడు వేరు వేరు నివాస ప్రాంతాలకు, వేరు వేరు ఆహార భూములకు చెందిన ఆరు ప్రాణులను దృఢమైన తాడుతో కట్టి వేస్తాడనుకోండి. పామును పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు, మొసలిని పట్టి దృఢమైన తాడుకు కట్టివేస్తాడు, పక్షిని పట్టి, అలాగే కుక్కను పట్టి, అలాగే నక్కను పట్టి, అలాగే కోతిని పట్టి దృఢమైన తాడు కట్టివేస్తాడు. బలమైన తాళ్ళతో కట్టి ఆ తాళ్ళను ఏదైనా ఒక గుంజకో లేకుంటే స్తంభానికో కడతాడు. అప్పుడు భిక్షువులారా, వేరువేరు నివాస వేరువేరు ఆహార భూములకు చెందిన ఆ ఆరు ప్రాణులు తమ తమ నివాస ప్రాంతాలకు ఆహార భూములకు పోవడానికి లాగుతూ ఉంటాయి. పాము పుట్టలోనికి పోతాను అని లాగుతుంది, ముసలి నీళ్ళలోకి పోతాను అని లాగుతుంది, పక్షి ఆకాశంలోకి ఎగురుతాను అని లాగుతుంది, కుక్క ఊరిలోకి పోతాను అని లాగుతుంది, నక్క శ్మశానంలోకి పోతాను అని లాగుతుంది.
కోతి అడవిలోకి పోతాను అని లాగుతుంది. అలా ఆ ప్రాణులు లాగుకొని అలసిపోయి ఆ గుంజ వద్దనో స్తంభం వద్దనో నిలబడి ఉంటాయి, కూర్చొండి ఉంటాయి, పడుకొని ఉంటాయి. అదేవిధంగా భిక్షువులారా, కాయాగతానుసతిని పెంపొందించుకొని బహుళం చేసుకున్న భిక్షువు కన్ను నచ్చిన ప్రియమైన రూపాల వైపు లాగదు, అప్రియమైన రూపాల వైపు అంటే అప్రియ విషయాలతో ప్రతికూలత ఉండదు. అలాగే నాలుకతోటి, ఇంకా ముక్కుతోటి, చెవితోటి, ఇంకా శరీరంతో, ఇంకా మనసుకి కూడా నచ్చిన ధర్మాల వైపు లాగదు, నచ్చని ధర్మాలలో ప్రతికూలత ఉండదు. భిక్షువులారా, నిగ్రహం అంటే ఇలా ఉంటుంది. అంటే మొదటి ఆరు జంతువుల్ని తెచ్చి కట్టి పడేసినప్పుడు వాటిలో ఏదైనా బలమైన జంతువు ఉందనుకో, మిగతావన్నీ కూడా ప్రయత్నిస్తాయి. కానీ బలంగా ప్రయత్నించినప్పుడు ఆ తాడును తెంచుకొని వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇంకా బలంగా గట్టిగా కట్టి ఉంటుందో, అంటే రెండోసారి బాగా గట్టిగా కట్టి ఉంది, ఆ తాళ్ళను విడిపించుకోలేవు, ఆ తాడుని ఏదో ఒక గుంజకి కూడా కట్టి ఉంది, అవి ఎక్కడికి పోలేవు ఇంకా. అప్పుడు ఏం జరుగుతుంది? అవి తమ శక్తిని కోల్పోయి అక్కడే కూర్చోవడమో, నిలబడి ఉండటమో, పడుకొని ఉండటమో చేస్తాయి. అయితే ఈ గట్టిగా తాడుని కట్టడం ఏంటంటే కాయాగతానుసతి, లేదంటే ఏదైనా ధ్యాన సూచన అని చెప్పవచ్చు, కమ్మట్టాన అని కూడా చెప్పవచ్చు. ఉదాహరణకి మీరు మొట్టమొదటిసారి ధ్యానానికి కూర్చున్నారనుకోండి. కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది? మీరు శ్వాసను గమనించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఒక రెండు నిమిషాలు గమనిస్తూ ఉంటారు. మళ్ళీ మనసు ఎటువైపు వెళ్ళిపోతుంది, లేదంటే ఏదో ఒక శబ్దం వినపడుతుంది, మనసు అటువైపు వెళ్తుంది. లేదంటే ఏదో ఒక శారీరక స్పర్శ కలుగుతుంది, మనసు అటువైపు వెళ్తుంది. లేదంటే ఏదో ఒక వాసన కలుగుతుంది, మనసు అటువైపు వెళ్తుంది. ఏదో ఒక రుచి తెలుసుకుంటుంది, అటువైపు వెళ్తుంది. అంటే ఈ ఆరు జంతువులని ఈ ఆరు ఇంద్రియాలుగా తీసుకోవాలి. అయితే ఏదైనా ధ్యాన సూచనతోటి, కమ్మటానాతోటి వీటిని కట్టి పడేయాలంటే మొదట్లో అవి మాట వినవు, వాటికి నచ్చినట్టుగానే చేసుకుంటూ పోతాయి. కానీ క్రమక్రమంగా మనం ఒకరోజు సాధన చేశాము, రెండో రోజు చేశాము, మూడో రోజు ఏమవుతుంది అంటే ఈ ఆరు జంతువుల్ని కట్టి పడేసామనుకోండి గట్టిగా, అప్పుడు ఏం జరుగుతుంది? ఒకరోజు బాగా బలంగా ప్రయత్నిస్తాయి, రెండో రోజు వాటి శక్తి కొంత తగ్గిపోతుంది, మూడో రోజు ఇంకా తగ్గిపోతుంది, నాలుగో రోజు, ఐదో రోజు వాటి శక్తి క్రమక్రమంగా తగ్గిపోతుంది. అప్పుడు అవి మనం చెప్పినట్టుగా వింటాయి.
అందుచేత మనకి ఈ సాధనలో నిరంతరత కావాలి. సో నాలుగు సతిపట్టణాలను సాధన చేయవచ్చు. ముఖ్యంగా కాయాగతానుసతి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది దీనికి. అయితే నిగ్రహాన్ని కలిగి ఉండటం అంటే ఇది అన్నమాట. ఈ ఇంద్రియాల ద్వారా ప్రియమైన విషయాలు కానీ అప్రియమైన విషయాలు కానీ ఏమి జరిగినా కానీ వాటి పట్ల ఎరుకను కలిగి ఉండటం. సో మన యొక్క ఈ కాన్షియస్నెస్ని అంటే చేతన్ని ఇంకా ఓపెన్ చేయడం అనమాట, ఎక్స్పాండ్ చేయడం. అది ఎప్పుడైతే జరుగుతుందో ఓ విషయాలను ఉన్నది ఉన్నట్లుగా చేయగలుగుతాము. లేకపోతే మనకు తెలిసిన విషయాలనే ఇంకా నాకే తెలుసు అన్నట్లుగా ఉంటుంది. అలా కాకుండా ఇంకా ఎక్స్పాండ్ చేయాలి, ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. సో ఈ విధంగా నిగ్రహాన్ని కలిగి ఉండాలి. భిక్షువులారా, దృఢమైన గుంజ లేదా స్తంభం కాయాగతానుసతికి గుర్తు. అందువలన భిక్షువులారా ఇలా నేర్చుకోవాలి. కాయాగతానుసతిని పెంపొందించుకుంటాను, బహుళం చేసుకుంటాను, దానిని వాహకంగా చేసుకుంటాను, దాన్ని ఆధారంగా చేసుకుంటాను, దాన్ని స్థిరపరచుకుంటాను, దాన్ని అభ్యసిస్తాను, దాన్ని పరిపూర్ణం చేసుకుంటాను. భిక్షువులారా, మీరు ఈ విధంగా నేర్చుకోవాలి. సో భగవానుడు చెప్పిన కొన్ని ఉదాహరణలు మన మనసులో నిలిచిపోతాయి. ఇది కూడా అలాగే మన ధ్యాన సాధన చేస్తున్నప్పుడు మొదట్లో అడ్డంకులు రావచ్చు, ఈ ఇంద్రియ విషయాలు వాటి వైపు లాక్కోవచ్చు, ప్రియంగా అనిపించవచ్చు, అప్రియంగా అనిపించవచ్చు. కానీ వాటి పట్ల మనం ఉపేక్షతో ఉండటం చేశాము అంటే కొంతకాలానికి అవి మనం చెప్పినట్టుగా నడుచుకుంటాయి. వేరే ఇంకేం దారి లేదు, సాధన చేయడమే దారి. కూర్చొని నేను ఇదే సూత్రాన్ని వంద సార్లు చదివినా ఏమి ఉపయోగం లేదు ఆచరణ లేకుండా. ఆచరణ ముఖ్యం, అంటే ముఖ్యమైనది. విన్నది కొంచెమైనా కానీ దాన్ని ఆచరించాలి, అప్పుడే దాని ఫలితాలు పొందగలుగుతాం. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.